ప్రభునామానికి మహిమ. మీ అందరికి వందనాలండి. నా పేరు శామ్యూల్ ప్రామిస్. నేను పెడన సిక్స్ వార్డ్ నుండి వచ్చానండి. ఎన్కౌంటర్ విత్ గాడ్ కాన్ఫరెన్స్లో మరి దేవుడు అద్భుతంగా సా మరి ప్రభు మాట్లాడుతూ వచ్చారు. నిజంగా ఎన్ ఎన్కౌంటర్ చేయబడినటువంటి సౌలు పౌలుగా మార్చబడి మరి కదలని వారుగా స్థిరంగా అబ్రహాం గారు, యెహోషువ భక్తుల జీవితాల నుంచి దైవజనులు మాట్లాడుతూ వచ్చారు. ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రభు మరి దేవుణ్ణి వెతకటం గురించి, ఇంకా బలిపీఠము నిజంగా ఇక్కడికి వచ్చినటువంటి దైవ సేవకులందరూ కూడా రేపబడ్డారు. మేమందరం మాట్లాడుకున్నాం. ఎందుకనంటే మరి ప్రభు మళ్ళీ తిరిగి మా బలిపీఠాలను మళ్ళీ రిపేర్ చేసినట్టు ఉంది. దేవుడు మరి అద్భుతంగా మాకు సహాయం చేశారు. దేవునికి మహిమ.